Hello hi friends, welcome back to Ismartpavan three two one YouTube channel. ఈరోజు వచ్చేసి మనము వీటికి వచ్చేసి vaccination అనేది టూ మంత్స్కి ఒకసారి మనము చిన్న పిల్లలప్పుడు అనేది ఒక లసోటా వ్యాక్సిన్ అనేది ఇస్తాము. ఇప్పుడు వచ్చేసి మనము టూ మంత్స్ ఆఫ్టర్ అనేది రెండు నెలలు మూడు నెలల తర్వాత వన్ మంత్కి ఒకసారి అనేది deacise అనేది రాకుండా మనము vaccination అనేది ఇస్తాము. చూడండి, ఈ ఈ vaccination అనేది మేము ఇస్తాము. ఏ విధంగా అనేది మేము ఇస్తాము అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి పౌడర్ అన్నమాట. ఈ పౌడర్ని వచ్చేసి మనం ఇంజెక్ట్ చేసుకొని దీంట్లో నుంచి దీంట్లోకి మిక్స్ చేసి ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ దీంట్లో నుంచి దీంట్లోకి వేసుకొని వేసేయాలి. చూడండి, ఫుల్ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఏ విధంగా అనేది మేము మనము ఇంజెక్షన్ అనేది వాటికి ఇస్తాము అని చెప్పేసి. ఇది వచ్చేసి మనకు ఇంజెక్షన్ అనేది మనకు దేనికోసం అంటే దీంట్లో ఉన్నటువంటి ఈ రెడ్ కలర్లో ఉన్న రోజ్ వాటర్లో ఉన్నది చూడండి, అది అది తీసుకుని చెప్పేసి దీంట్లోకి అనేది మిక్స్ చేసుకోవాలి. పౌడర్ ఉంటుంది దాంట్లో, నేను ఆల్రెడీ మిక్స్ చేసేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాప్ తీసినట్టయితే ఇక్కడ ఇంజెక్ట్ చేసి మళ్ళీ షేక్ చేసి మళ్ళీ వచ్చేసి దీంట్లో అనేది ఫిల్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకు వీటితో అనేది యూజ్ అనేది ఉండదు. నెక్స్ట్ చూడండి, మేము వచ్చేసి ఏ విధంగా అనేది ఇంజెక్ట్ అనేది ఇస్తాము. వాటికి వచ్చేసి మనకు మెడిసిన్ అనేది ఇస్తాము. మనకు వచ్చేసి మెయిన్ వచ్చేసి పిల్లలకి అనేది వీడియో అనేది మనకు సింగిల్ అనేది నేను తీయటం జరుగుతుంది. ఇక్కడ కూడా కొన్ని పిల్లలు అనేది చిక్స్ అనేది ఉన్నాయి, వాటికి ఇస్తాను. మనకు వచ్చేసి నెక్స్ట్ వన్ మంత్ చిక్స్ కూడా ఉన్నాయి. ఒక వన్ మంత్ కాదు, చిన్న పిల్లలు అంత మన వీడియోలు కూడా చేసాము. చూడండి, నేను వచ్చేసి వీడియో వచ్చేసి సైడ్ పెట్టేసి మేము ఇవ్వడం జరిగింది. మనకు సపోర్ట్ అనేది ఎవరు లేరు, నేను సింగిల్గానే తీయడం జరుగుతుంది ప్రతి ఒక్క వీడియో అనేది. దయచేసి వీడియో మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను తీయటం జరిగింది. చూడండి, vaccination సిక్స్ అనేది తీసుకునేసి వచ్చేసి చూడండి, కంట్లో అనేది వన్ డ్రాప్ అనేది ఇచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నోట్లో వచ్చేసి మనము వన్ డ్రాప్ ఇచ్చుకోవాలి. నోస్లో ఇచ్చుకోవచ్చు, యాజ్ your choice. నోస్లో అనేది ముక్కులో దీని వచ్చేసి సపరేట్ చేసేయండి పిల్లలు. చూడండి, నెక్స్ట్ మళ్ళీ అంతే, అదేవిధంగా సేమ్ యాజ్ వచ్చేసి తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను నెక్స్ట్ వచ్చేసి నోట్లో అనేది మనం వేసుకోవాలి. నోట్లో వేసుకున్నా సరిపోతుంది, ముక్కులో వేసుకున్నా కూడా మనకు అది అనేది వస్తుంది.
ఇవి వచ్చేసి మనకు ఈ సైజు చిక్స్ అనేది మనకు ఒక ఆరు అనేది ఉన్నాయి. చూడండి, నోట్లో అనేది వేసాము. చిక్స్ కూడా ఎలా ఉన్నాయి చూడండి, హెల్తీగా. ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ అనేది వేసాను. ఇక్కడ ఉన్న చూడండి, వీటికి అనేది ఇప్పుడు మనము వేస్తాము. చూడండి, వీటికి కూడా అనేది మనము అదే విధంగా అనేది ఇవ్వటం జరుగుతుంది. చూడండి, తీసుకుని వచ్చేసి మీకు చూపించడం జరుగుతుంది. దయచేసి మనకు సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనకు సపోర్ట్ అనేది ఎవరు లేరు, అందుకని సింగిల్గానే తీస్తున్నాను. చిక్స్ కూడా ఎంత హెల్తీగా ఉందో చూడండి. హెల్తీగా ఉన్నా సరే మేము అనేది ఇవ్వటం జరుగుతుంది మెడిసిన్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనకు కొద్దిగా బిగ్ సైజ్, పెద్ద సైజ్ అనేది చిక్స్ అనేది మనం ఇస్తాము. ఈ సైజ్ వచ్చేసి మనకు ఒక త్రీ అనేది ఉన్నాయి, మూడు. చూడండి, ఈ సైజు కూడా మనం ఇచ్చుకోవచ్చు. చూడండి, ఆ సైజు వాటికి కూడా మనకు డిసీజ్ అనేది రాకుండా వేరే వేరే కోళ్ళకి అనేది డిసీజ్ ఉన్నట్లయితే వీటికి డిసీజ్ రాకుండా మనం వేసుకోవచ్చు.
నేనైతే నోస్లో వేస్తాను, మౌత్లోకి నోట్లోకి కూడా అదే వెళ్ళిపోతుంది. ఇవంటే ఒక హాఫ్ హాఫ్ కేజీ అనేది ఉంటాయి ఇవి. వాటికి కూడా డిసీజ్ deacise అనేది రాకుండా వేసుకోవచ్చు. ఇవనేది ఏ సైజు ఉన్నాయి మీకు అనేది చూపిస్తాను చూడండి. ఈ సైజు ఉన్నాయి దాదాపుగా. చూడండి అక్కడ ఉన్నాయి కదా అవి. రెండింటికి అనేది నేను వేసేసాను, ఇంకొకటి దానికి ఇవ్వాలి. చూడండి గైస్, ఇవి వచ్చేసి మనకు ఇంకో సైజ్ అని చెప్పాం కదా. చూడండి ఇవి స్మాల్ సైజ్, ఇవి కాకుండా ఇంకో సైజ్ అనేది ఒక ఈ సైజ్ అనేది మనకు చూడండి, ఈ సైజ్ అనేది మనకు ఒక థర్టీన్ అనేది ఉన్నాయి. వాటికి కూడా మేము కంప్లీట్గా వేస్తాము. చూడండి ఒకదానికి వేసి చూపిస్తాను మీకు, ఆల్రెడీ చూపించాను కదా, అదే విధంగానే మీరు యూజ్ చేసుకోండి. ఇక్కడ చూడండి చాలా చిన్న పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. వాటికి కూడా అనేది మేము ఇవ్వటం జరుగుతుంది. మీ టైం వేస్ట్ ఎందుకు అని చెప్పేసి మేము ఇలా వీడియో అనేది మొత్తం అనేది చూపించడం అనేది ఒక కొద్ది వరకే కొద్ది వరకే వేసి చూపిస్తున్నాను. చూడండి అదే విధంగా అనేది మనకు కంట్లో నెక్స్ట్ వచ్చేసి నోట్లైనా వేసుకోవచ్చు. ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching.